ఏ గుడికి వెళ్ళినా ఖచ్చితంగా మనం గుర్తుండేది ఏంటిది? ప్రసాదం. ప్రసాదం ఏంటయ్యా అని అడిగితే ఎవరిని అడిగినా ఏం చెప్తారు? వెజ్ అనే చెప్తారు. కానీ non veg ప్రసాదాలు ఉంటాయని మీకు తెలుసా? అది కూడా temples లో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జార్ఖండ్ రాజ్రప్ప టెంపుల్లో ప్రసాదంగా టేస్టీగా ఉండే మటన్ పెడతారు. మన హైదరాబాద్ లో బ్రతికున్న చేపని ప్రసాదంగా ఇస్తారు. ఇలా చేస్తే ఆస్తమా కంట్రోల్ అవుతుందని మనందరి నమ్మకం. ఇది అందరికీ తెలిసిందే. తమిళనాడులోని ఈ టెంపుల్లో సంవత్సరానికి మూడు సార్లు మటన్ బిర్యానీ ప్రసాదంగా పెడతారు. అస్సాంలోని కామాఖ్య టెంపుల్లో మేకని బలి ఇచ్చి దాన్ని వండి ప్రసాదంగా పెడతారు. కోల్కతాలో చైనీస్ కాళీ టెంపుల్ ఉంది. అక్కడ ప్రసాదంగా మోమోస్, నూడిల్స్ ప్రసాదంగా పెడతారు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
అంతేకాదు, మరో ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానండి. కేరళలోని కేరళలో ఒక అబ్బాయికి ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. అయితే ఎక్కడ చూయించుకున్నా కూడా తన హెల్త్ ఇష్యూ తగ్గట్లేదు. ఎంతమంది డాక్టర్స్ చూయించినా కూడా తగ్గట్లేదు. అయితే ఒక రోజు కేరళలోని ఒక టెంపుల్కి వెళ్ళి ఆ అబ్బాయి తన చేతిలో ఉండే మంచి చాక్లెట్ ని ఆ దేవుడికి ప్రసాదంగా పెట్టి కాసేపు ప్రశాంతంగా అక్కడ కూర్చుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నెక్స్ట్ డే రోజే అతనికి ఉన్న హెల్త్ ఇష్యూస్ మొత్తం తగ్గిపోతాయి. ఆ రోజు నుండి కేరళలోని ఆ టెంపుల్లో మంచి చాక్లెట్ ని ప్రసాదంగా పెడతారు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ప్రస్తుతం ఆ టెంపుల్ పేరు మంచు మురుగన్ టెంపుల్ లో కొనియాడబడుతుంది. ఇందులో మీకు ఏది ఆశ్చర్యంగా అనిపించింది? Let's do the comments.